నమస్కారం మిత్రమా. ఈరోజు మనము రవీంద్రనాథ్ ఠాగూర్ స్థాపించినటువంటి శాంతినికేతన్ విద్యా విధానం గురించి నేర్చుకుందాం. మనిషి మనసు స్వేచ్ఛగా ఆలోచించేలా, విద్య ప్రకృతికి దగ్గరగా జరిగేలా, మానవ విలువలు పాఠ్యపుస్తకాల కంటే గొప్పగా నిలవాలి అని కలగన్న మహనీయుడు గురుదేవ రవీంద్రనాథ్ ఠాగూర్. ఆ కల నిజమైంది శాంతినికేతన్ రూపంలో. ఠాగూర్ పంతొమ్మిది వందల ఒకటిలో తన తండ్రి మహర్షి దేవేంద్రనాథ్ ఠాగూర్ ఆశ్రమంలోనే చిన్న పాఠశాలను ప్రారంభించారు. దానికి పేరు పెట్టాక శాంతినికేతన్, శాంతి నిలయం. ఆ పాఠశాల తరువాత పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో విశ్వవిద్యాలయంగా పెరిగింది, విశ్వభారతి యూనివర్సిటీ. ఆయన అభిప్రాయం ప్రకారం విద్య అనేది కేవలం ఉద్యోగం కోసం కాదు, జీవితం సార్థకం కావడానికి. శాంతినికేతన్ విధాన ప్రత్యేకతలు: ఒకటి, ప్రకృతి మధ్యలో విద్య. బడులు గదుల్లో కాకుండా చెట్ల కింద, ఆకాశం కింద విద్యార్థులు ప్రకృతిని అనుభవిస్తూ చదువుకోవాలి. రెండు, పుస్తక జ్ఞానం ప్లస్ అనుభవ జ్ఞానం. పుస్తకాలకే పరిమితం కాకుండా చూడడం, వినటం, చేయడం ద్వారా నేర్చుకోవడం. మూడు, కళ, సంగీతం, నృత్యానికి ప్రాధాన్యం. సాంస్కృతిక వ్యక్తీకరణ విద్యలో భాగం. సృజనాత్మకత లేకుండా విద్య అసంపూర్ణం అని ఆయన నమ్మకం. నాలుగు, ప్రపంచ మానవతా దృష్టి. ఠాగూర్ భావన విశ్వ మానవత, యూనివర్సల్ హ్యూమానిజం. అందుకే ఆ యూనివర్సిటీకి పేరు పెట్టారు విశ్వభారతి. ప్రపంచం మరియు భారతం కలిసే స్థలం. ఐదు, గురువు శిష్య సంబంధం. సాంప్రదాయ గురుకుల పద్ధతికి దగ్గరగా విద్యార్థి గురువు మధ్య స్వేచ్ఛ వాతావరణం. ఠాగూర్ విద్యాతత్వం. ఆయన నమ్మకం విద్యలో ఆనందం ఉండాలి, బలవంతం కాదు. సృజనాత్మకత ప్లస్ స్వేచ్ఛ విద్యార్థి ఎదుగుదలకు మూలం. ఠాగూర్ ఒక మాట అన్నాడు, పిల్లలు పుస్తక బానిసలు కాకూడదు, ఆలోచనల స్వేచ్ఛ గలవారు కావాలి. ఆయన బోధనలో మూడు ప్రధాన లక్ష్యాలు: ఒకటి, మానవ విలువలు; రెండు, ప్రకృతితో సమన్వయం; మూడు, ప్రపంచ సోదరభావం.
శాంతినికేతన్ ప్రభావం. ఠాగూర్ ఆ విద్యా విధానం వల్ల వేలాది మంది విద్యార్థులు కళల్లో, సంగీతంలో, సాహిత్యంలో, సామాజిక సేవలో ముందుకు వచ్చారు. రవీంద్రనాథ్ స్వయంగా రాసిన పాటలు, రవీంద్ర సంగీతం విద్యార్థులకు తప్పనిసరి అయ్యాయి. యూరప్, ఆసియా నుండి కూడా విద్యార్థులు శాంతినికేతన్కు వచ్చి చదివారు. ఇది భారతీయ విద్యా తత్వానికి అంతర్జాతీయ గౌరవం తెచ్చింది. ఠాగూర్ కలకన్న విద్యా స్వప్నం పుస్తకాలకే పరిమితం కాకుండా ప్రకృతిలో, సంగీతంలో, కళలో, మానవతలో కలిసిపోయిన సమగ్ర విద్య. మనము ఆ తత్వాన్ని పాటిస్తే విద్య కేవలం ర్యాంకుల కోసం కాదు, జీవితాన్నే ప్రకాశవంతం చేసే మార్గం అవుతుంది. అదే రవీంద్రుని శాంతినికేతన్ విద్యా విధానం యొక్క శాశ్వత స్ఫూర్తి. గురుదేవ్ రవీంద్రనాథ్ ఠాగూర్ సృష్టించిన శాంతినికేతన్ కేవలం ఒక విద్యా సంస్థ కాదు, అది ప్రకృతితో కలిసిన విద్యా ప్రయాణం. అక్కడ పుస్తకాలతో పాటు చెట్లు, పక్షులు, గాలి, ఆకాశం అన్నీ గురువులుగా మారాయి. విద్య అంటే కేవలం ఉద్యోగం కోసం కాదు, జీవితాన్ని అర్థం చేసుకోవడానికి అని ఆయన నమ్మకం. శాంతినికేతన్లో బోధన స్వేచ్ఛగా, సృజనాత్మకంగా కొనసాగుతుంది. కళ, సంగీతం, సాహిత్యం, శాస్త్రం ఆల్ టుగెదర్ ఒకే వేదికపై నడుస్తాయి. ఇక్కడి విద్యార్థులు కేవలం పాఠ్యపుస్తక జ్ఞానం కాకుండా మానవత్వం, సహజత్వం, సృజనాత్మకత నేర్చుకుంటారు. అందుకే శాంతినికేతన్ విద్యా విధానం మనకు గుర్తు చేస్తుంది, విద్య అనేది మనిషిని సంపూర్ణంగా తీర్చిదిద్దే ప్రక్రియ. అది హృదయాన్ని, మేధస్సును, మనసును ఒకే సమానంగా పెంచే మార్గం. ఇదే రవీంద్రుని విద్యా సిద్ధాంతం, శాంతినికేతన్ యొక్క చిరస్థాయి సందేశం.